Hi friends, నమస్తే అండి. Welcome to Linnet's kitchen and vlogs. నేను మీ మాధురి. ఓకే, ఇవాళ అయితే మనం yummy yummy recipe and healthy recipe అండి. ఇది వచ్చేసి మెంతి కూరలో mutton అనమాట, లేదా మటన్లో మెంతి కూర అయినా అనొచ్చు. ఓకేనా? మొత్తానికైతే మనం మటన్ మెంతి కూర రెండు కలిపేసి అయితే హెల్దీ రెసిపీ అనేది మనం ప్రిపేర్ చేసేసుకుంటున్నాం. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ అనమాట. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, బట్ వీడియో అనేది కాస్త లెంతీగా ఉంది, మిస్ చేయకుండా మొత్తం చూసేయండి. దానికోసం మెంతి కూరని ఈ విధంగా చూడండి తీసుకోవాలి. నేను ఒక ఫోర్ వరకు తీసుకున్నాను కట్టలు. mutton బోన్లెస్ తీసుకున్నాను అనమాట. mutton చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి చక్కగా కుక్కర్లో వేసేసుకుందామండి. ఈ mutton అనేది కుక్ అవడానికి కాస్త టైం పడుతుంది కదా. ఓకే, నీట్గా కడిగి పెట్టుకున్న ఈ మటన్ని వేసేసిన తర్వాత కుక్కర్లో కొంచెం పసుపు, టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు అండ్ జింజర్ గార్లిక్ పేస్ట్, కొంచెం ఆయిల్ కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని ఫ్రెష్గా ఉన్న కర్రీ లీవ్స్ని కూడా యాడ్ చేసేద్దాం. మీకు నచ్చినట్లయితే గ్రీన్ చిల్లీ కూడా ఒక మూడు నాలుగు వేసుకోవచ్చు. ఓకేనా? వేసుకున్న తర్వాత దీన్ని బాగా ఒకసారి కలియబెట్టుకోవాలి. ఓకే, ఈ మసాలా అంటే ఉప్పు, పసుపు and ginger garlic paste, oil, ఈ కర్రీ లీవ్స్ అనేది బాగా కలవాలన్నమాట. ముక్కలకి, మాంసానికి బాగా పట్టాలి. mutton బోన్లెస్ తీసుకున్నానండి, మీరు కూడా వీలైతే అలా తీసుకోండి, నార్మల్గానే తీసుకోవచ్చు. అయితే వాటర్ అనేది వన్ గ్లాస్ వరకు వాటర్ పోసేసి కుక్కర్ని క్లోజ్ చేసేద్దాం. క్లోజ్ చేసేసి దీన్ని మనం four to six, okay four to six వరకు విజిల్స్ రావాలి. విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో పెట్టేసి ఏం చక్క కుక్ చేసుకోవాలి. mutton అంటే కాస్త స్మెల్ ఉంటుంది కాబట్టి, కుక్ అయ్యేటప్పుడు మరీ ఎక్కువ స్మెల్ ఉంటుంది కాబట్టి మనం ginger garlic paste and oil ఇలా కర్రీ లీవ్స్ లాంటివి వేయడం వల్ల స్మెల్ అనేది రాదు. ఇది చాలా చాలా మంచి టిప్ అనమాట. డైరెక్ట్గా కుక్ చేయకుండా ఈ విధంగా మీరు ట్రై చేయండి. ఓకేనా? అంటే ginger garlic paste and oil ఇలాంటివి వేస్తే మంచి సువాసన వస్తుంది కుక్ అయ్యేటప్పుడు కూడా. ఓకేనా? అది అస్సలు స్కిప్ చేసుకోవద్దు, అవి మర్చిపోకుండా అవి వేసుకున్నట్లయితే బాగుంటుంది. ఓకే, మొత్తానికైతే మనకి ఈ విధంగా కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సన్నగా తరుక్కోవాలండి పచ్చి కొబ్బరి ముక్కలని. ఈ విధంగా సన్న సన్నగా చిన్న చిన్న ముక్కలుగా అయితే మనం తరుక్కోవాలి. ఇలా తరుగుకున్న దీన్ని మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? అయితే నేను ఫస్ట్ వచ్చేసి చక్కగా పచ్చి కొబ్బరికాయ కొట్టేసి దీన్ని ముక్కలు ముక్కలుగా ఈ విధంగా అయితే కట్ చేసేసుకున్నా. Okay, perfect. Next వచ్చేసి టమాటోస్, ఆనియన్, గ్రీన్ చిల్లీ రెడీగా పెట్టుకొని చూసారా, ముందుగానే నీట్గా క్లీన్ చేసేసుకున్నాను, పొట్టు కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు ఓన్లీ కటింగ్ మాత్రమే మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి చూసారా, మిడిల్లో మనకి ఉంటుంది కదా ముచిక దగ్గర, కంపల్సరీ రిమూవ్ చేసేయాలండి. అప్పుడే ఆనియన్స్ చాలా చాలా బాగుంటుంది అనమాట. అవి తగులుతుంటే బాగోదు కదా. ఓకే, కస్ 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 అని నేను పొడవు పొడవుగానే కట్ చేసేసుకున్నాను ఆనియన్స్ అన్ని కూడా. ఓకే, చిన్న చిన్నగా చేసుకోలేదు, ఇవి స్లైస్గా పొడవుగానే కట్ చేసేసుకున్నాను ఈ విధంగా. వీటన్నిటిని కూడా కేజీ mutton కి త్రీ ఆనియన్స్ తీసుకున్నానండి.
వన్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం.
చూసారు కదా, మీడియం సైజు త్రీ ఆనియన్స్ ని ఈ విధంగా స్లైస్ గా కట్ చేసుకొని, గ్రీన్ చిల్లీస్ చూసారు కదా, ఫైవ్ టు సిక్స్ వరకు అయితే గ్రీన్ చిల్లీస్ తీసుకొని మీకు ఇష్టమైన షేప్ లో కట్ చేసేసుకోండి. ఇది ఎలా కట్ చేసుకున్నా పర్లేదు, ఇలా పొడవుగా ఘాట్లు పెట్టుకోవచ్చు, లేదనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా, మరీ చిన్న ముక్కలుగా కట్ చేస్తే mutton బాగోదండి. ఓకేనా? ఈ విధంగా చక్కగా నార్మల్గా స్లైస్గా ఇలా పొడవుగా కట్ చేసేసి దాన్ని రెండు మూడు ముక్కలుగా అయినా కట్ చేసేసుకోండి. ఇవి చూస్తుంటే మనకి గ్రీన్ చిల్లీస్ అనేది కూడాను మేతి ఉంటుంది కదా, అంటే మెంతి కూర ఉంటుంది కదా, ఈ గ్రీన్ చిల్లీస్ కూడా అక్కడక్కడ కదులుతూ I mean తగులుతూ ఉంటాయి కదా కర్రీలో, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో చిన్న చిన్న ముక్కలుగా కాదండి, ఈ విధంగా అయితే కట్ చేసేసుకోండి. ఓకేనా? పర్ఫెక్ట్. ఇలా మనం తీసుకున్న ఫైవ్ సిక్స్ గ్రీన్ చిల్లీస్ అది ఘాటును బట్టి తీసుకోవాలి. తీసుకొని వీటిని కూడా ఇలా మొత్తం కట్ చేసేసుకుందాం. కట్ చేసేసుకున్నాక వీటన్నిటిని కూడా ఆనియన్స్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటి మీదే పెట్టేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఓకే, సపరేట్గా ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, దాని మీద పెట్టేసుకున్నా. Okay, no problem. Next వచ్చేసి టమాటోస్ను కూడా కట్ చేసేసుకుందామా. ఈ విధంగా టమాటోస్ను కూడాను మనం ముచికల దగ్గర కంపల్సరీ తీసేయాలండి. అవి తీసేస్తేనే టేస్ట్, I mean చూడటానికి కానీ కర్రీలో అవి బ్లాక్గా కనిపించకుండా చాలా బాగుంటుంది. దాంట్లో కూడా ఏదో విన్నానులే కానండి, అది చెప్పడం కరెక్ట్ కాదులే కానీ కిడ్నీ స్టోన్స్ కోసం అని స్కిన్ రిమూవ్ చేయాలి అది ఇది అని వింటా ఉన్నాను, సీడ్స్ తినకూడదు అది ఇది అని. అండ్ నాకు పర్ఫెక్ట్గా అయితే తెలియదు కానీ మొత్తానికైతే ఇలా ఆ ముచ్చుక వరకు అయితే తీసేసి ఇలా సన్నగా తరిగేసి చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. ఓకేనా? నాటుకాయలు అయితే చాలా చాలా బాగుంటాయి, హైబ్రిడ్ కాయలు కాకుండా. ఇలా చక్కగా పండిన కాయల్ని ఒక ఫైవ్ వరకు అయితే తీసుకున్నానండి. మీడియం సైజులోనే టమాటోస్ని ఫైవ్ వరకు తీసుకున్నాను. కేజీ mutton కి నేను వచ్చేసి నాలుగు కట్టలు మెంతి కూర తీసుకున్నాను. ఓకే, చిన్న చిన్న కట్టలు చూసారు కదా మీరు. ఆ మెంతి కూరను కూడా మనం చక్కగా కట్ చేసేసుకోవాల్సి ఉంటుంది. ఆకు ఆకు తీసుకుంటూ కూర్చుంటే పనులు అవ్వవండోయ్, అండ్ ఆ కాడల వల్ల మనకు వచ్చే ప్రాబ్లం కూడా లేదు. ఓకే, ఈ టమాటోస్ అన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని, ఇదిగోండి మెంతి కూర చెప్పా కదా, నీట్గా సైడ్లో వేర్లు ఉంటాయి కదండి చివర్లో, ఆ వేర్లన్నీ కూడా కట్ చేసేసాను అనమాట. ఫస్ట్ కట్ చేసిన తర్వాత కడిగేసుకున్నాను, నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇలా సన్నగా తరిగితే సరిపోతుందండి. ఒక్కొక్క లీఫ్ కట్ చేసుకుని వేసుకునే అంత అవసరం అయితే అస్సలు ఉండదు, ఎందుకంటే ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్గా ఉంటుంది కదండి. పల్చటిగా ఏమంటాం, చాలా సన్న కాడలు కదా, ఇందులో ఏమంటది కొత్తిమీర కాడలాగే కదా, సో దీనివల్ల ప్రాబ్లమే ఉండదు. మొత్తం కూడా ఈ విధంగా అయితే తరిగేసుకోండి సన్నగా, ఆకాకు తీయాల్సిన అవసరం అస్సలు లేదు. ఓకేనా? నెక్స్ట్ ఎందులో వేసుకున్న పప్పులో వేసుకున్నా సరే అసలు అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి దీన్ని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇదే ప్లేస్లో మనం మునగాకు కూడా వేసుకోవచ్చు అండి, మునగాకు కూడా హెల్త్కి చాలా మంచిది. ఓకే, నెక్స్ట్ చూసారా మనకి ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, పచ్చి కొబ్బరి ముక్కలు, టమాటోస్ అండ్ ఇదిగోండి మెంతి కూర నాలుగు కట్టలు అనమాట సన్నగా తరిగి కర్రీ లీవ్స్ కూడా తీసుకున్నాను. ఇవన్నీ కూడా నేను చూపించిన సైజులో నేను చూపించిన షేప్స్లో కట్ చేసుకోండి, క్వాంటిటీ కూడా అలాగే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి mutton బాగా కుక్ అయిందో లేదో చూద్దాం. ప్రెషర్ అంతా కూడా పోయిన తర్వాత చూడండి మనకి వన్ గ్లాస్ వాటర్ పోసాం, ఆల్రెడీ mutton లో నుంచి కూడా వాటర్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఉడికిందో లేదో చూద్దాం. చూడండి, పర్ఫెక్ట్. ఇలా కంపల్సరీ కుక్ అవ్వాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఒక స్టవ్ ఆన్ చేసేసుకొని పాన్ పెట్టేసుకొని దాంట్లో కాస్త ఆయిల్ అనేది యాడ్ చేసేసి దీంట్లో పచ్చి కొబ్బరి ముక్కల్ని ఇలా రోస్ట్ చేసేసుకుందాం. ఇవి కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే టేస్ట్ అమేజింగ్గా ఉంటుందండి. మటన్ కర్రీలోకి కానీ చికెన్లో కూడా వేసుకోవచ్చు, బట్ మటన్ కర్రీలో ఎక్సలెంట్ టేస్ట్ అయితే వస్తుందన్నమాట. సో ఇలా ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో దోరగా చక్కగా వేగాలి. బ్లాక్ అయిపోయేలాగా చూసుకోవద్దండి, చాలా పర్ఫెక్ట్గా కదిలిస్తూ చక్కగా వేయించుకోండి ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసి ఒక పాన్ పెట్టేసుకొని దాంట్లో మనం తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. వేసేసుకొని onions and green chilli add చేసేద్దామండి. తాలింపు అంటూ ఇంక వేరే ఏమీ వేయట్లేదు నేను, ఓకేనా? ఆనియన్స్ అండ్ గ్రీన్ చిల్లీ వేసేసి ఇవి కాస్త ట్రాన్స్పరెంట్ అవ్వాలి, కంపల్సరీ ట్రాన్స్పరెంట్ అవ్వాల్సిందే. అయ్యే వరకు బాగా కలియబెట్టుకోవాలి. ఇవి త్వరగా ట్రాన్స్పరెంట్ అవ్వాలి అంటే టర్మరిక్ పౌడర్ అండ్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ అనేది మనం ఆల్రెడీ మటన్లో వేసామండి, చూసుకొని మీరు అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఓకేనా? కొంచెం కొంచెంగా వేసుకొని ఫైనల్లో మీరు యాడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా అడుగంటుతూ ఉంటుందండి. మనం మొత్తం కూడా బాగా కలియబెట్టుకున్న తర్వాత అవి కాస్త ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత మనం ఆయిల్ అంతా కూడా మిడిల్లోకి వచ్చేలాగా ఆనియన్స్ ని సైడ్లకు అంతా పక్క పెట్టేస్తే ఆనియన్ మొత్తం లోపలికి వెళ్ళిద్ది కదా, మిడిల్ మిడిల్లోకి ఆయిల్ అనేది వస్తుంది. దాంట్లో మనం గ్రీన్ చిల్లీ సారీ అండి జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది యాడ్ చేసేసి దాన్ని కూడా చిటపట్లాడించేసి కమ్మటి వాసన వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. టోటల్గా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా బాగా కలియబెట్టుకోవాలి. అడుగంటుతూ ఉంటుంది. నాన్ స్టిక్ ప్యాన్స్లో మటన్ కర్రీస్ చికెన్ కర్రీస్కి అంత టేస్ట్ రాదు. సో అందుకే నేను స్టీల్గా నార్మల్గా ఉన్న బౌల్లో చేసేస్తున్నా అన్నమాట, కడాయిలో. ఇప్పుడు వచ్చేసి ఫ్రెష్గా ఉన్న కర్రీ లీవ్స్ని వేసేద్దామండి. చక్కగా ఒక రెండు రెమ్మల వరకు కర్రీ లీవ్స్ని కూడా యాడ్ చేసేసి ఇవి కూడా కాస్త చిటపట్లాడే వరకు ఫ్రై చేసేసుకోవాలి. వీడియో లెంతీగా ఉందనుకోవద్దండి, నేను మొత్తం కరెక్ట్గా ప్రాపర్గా మొత్తం చూపిస్తున్నా అన్నమాట. టేస్ట్ అమేజింగ్గా ఉంటుంది. సో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే, మనకి కుక్కర్లో మటన్ అనేది రెడీగా ఉంది కదండి. అయితే మనం ఫస్ట్ వచ్చేసి ఓన్లీ పీసెస్ వరకే తీసేసుకుందాం. అంటే ఆ వాటర్ని ఈ విధంగా సపరేట్ చేసేసుకుందాం. ఫిల్టర్ చేసేసుకొని ఇలా మీ దగ్గర స్ట్రైనర్ ఏది ఉంటే దాంతో చేసేసుకోండి. నాకు ఇది ఉంది కాబట్టి నేను ఇది యూస్ చేస్తున్నాను. వాటర్ అనేది సపరేట్ చేసేసి ఓన్లీ మటన్ పీసెస్ని మాత్రం ఈ ఆనియన్లో వేసేద్దాం. ఓకే, ఇలా తాలింపులో మనం మటన్ అంతా కూడాను యాడ్ చేసేయాలి. మటన్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవ్వాలండి, అప్పుడే కర్రీ అనేది టేస్ట్ వస్తుంది, అసలు మర్చిపోవద్దు. వేసుకున్న తర్వాత బాగా కలియబెట్టుకోవాలండి. ఈ మసాలాలు అంతా కూడా మటన్కి పెట్టాలి. ఆల్రెడీ మటన్లో మనం సాల్ట్ యాడ్ చేసాం, జింజర్ గార్లిక్ పేస్ట్, ఆయిల్ ఇవన్నీ వేస్తాం కాబట్టి ఆల్రెడీ పీస్ అనేది చాలా టేస్టీగానే ఉంటుంది. అండ్ ఇప్పుడు కూడా తాలింపులో కాస్త వేగిన తర్వాత కారం అండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. గ్రీన్ చిల్లీస్ కారం చూసుకోవాలి. అండ్ ఇప్పుడు మనం వేసుకునే రెడ్ చిల్లీ కూడా చూసుకోవాలి. ఇది వచ్చేసి నాలుగు స్పూన్ల వరకు నేను యాడ్ చేశాను మసాలా కారం అనమాట.
ఈ మసాలా కారం వల్ల మనకి ప్రతి ఒక్క కర్రీ కూడా చాలా టేస్టీగా వస్తుంది. సో ఇది వేసిన తర్వాత మూత పెట్టేసి కాస్త పచ్చి వాసన పోయే వరకు మనం చక్కగా మధ్య మధ్యలో కలియబెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటే చూసారా మనకి masala I mean red chilli powder అంతా కూడాను పచ్చి వాసన పోయింది అనమాట. ఇప్పుడు పోయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమాటోస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసాం కదా, బాగా పండిన టమాటోస్ని మాత్రమే మనం కట్ చేసుకున్నామండి. అది వేసేసుకుంటే అవి కాస్త సాఫ్ట్ అయిపోవాలి. టమాటోస్ అనేది స్కిన్ అనేది పీల్ అయిపోవాలి, అంటే ఏమంటాం తోలు ఊడొచ్చేలాగా చక్కగా మొత్తం మెత్తగా అయిపోవాలన్నమాట. పర్ఫెక్ట్. మనకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల కర్రీ అనేది చాలా ఫాస్ట్గా కుక్ అవుతుందండి. మరి పెద్దగా చేస్తే అవి కుక్ అవ్వదు, ఓకేనా. అండ్ ఇప్పుడు వచ్చేసి mutton వాటర్ ఉంది కదా, mutton బాయిల్ చేసుకున్న వాటర్ ఉంది కదా, ఆ వాటర్ని కూడా యాడ్ చేసేద్దాం. యాడ్ చేసి దీన్ని ఇప్పుడు కాసేపు చక్కగా ఉడికించుకోవాలండి. ఇది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అండి. మధ్య మధ్యలో కలియబెట్టుకుంటూ ఎంచక్కా కుక్ చేసుకుంటే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది చూసారా. అలా వచ్చే వరకు మనం పర్ఫెక్ట్గా అయితే కలియబెట్టుకుంటూనే ఉండాలి. ఇది కాస్త టైం పడుతుందండి, బట్ చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో వచ్చేసి గరం మసాలా, ధనియా పౌడర్ వేసుకోవాలండి. ఇదే మసాలా మనకి స్పెషల్ మసాలాస్ అనమాట. అంతే కదా, మటన్లో వేసుకునే మసాలా ఉంటుంది కదా, ఆ వేసుకున్న తర్వాత అది కూడా ఒకసారి బాగా కలియబెట్టుకున్నాక మెంతి కూర ముక్కలు ముక్కలుగా కట్ చేసాం కదా, ఇది కూడా యాడ్ చేసేద్దాం. ఇది కూడా యాడ్ చేసేసి ఒకసారి బాగా కలియబెట్టేసుకోవాలి. ఇది వేసిన తర్వాత మనం ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా కలియబెట్టుకుంటూ మధ్య మధ్యలో చక్కగా కుక్ చేసుకోవాలి, ఓకేనా. కుక్ చేసుకుంటే మధ్య మధ్యలో ఇలా కలియబెట్టుకుని జస్ట్ ఫైవ్ మినిట్స్ అయితే మనకి కర్రీ రెడీ అయిపోతుందండి. మీకు ఇష్టం ఉన్నట్లయితే కొరియాండర్ లీవ్స్ని కూడా యాడ్ చేసేసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి. ఇప్పుడు చూడండి పర్ఫెక్ట్. ఆ మెంతి కూడా వేసిన తరువాత ఆయిల్ అంతా పైకి తేలింది కదా, ఇలా మొత్తం ఒకసారి బాగా కలియబెట్టుకోవాలి. నాకైతే అమేజింగ్ రెసిపీ అయితే కుదిరిందండి. ఇదే విధంగా చేసేయండి, మీకు కూడా సూపర్ సూపర్గా కుదురుతుంది, ఓకేనా. అండ్ ఫైనల్లో వచ్చేసి మనం ఇదిగోండి ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలను కూడా యాడ్ చేసేసి ఒకే ఒక్క నిమిషం పాటు కదిలిస్తే చాలండి ఇలా. ఎందుకంటే ఆ పచ్చి కొబ్బరి ముక్కలు కరకరలాడుతూ తగులుతూ ఉంటే ఉంటుంది. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఆ రుచే వేరండి బాబోయ్, చెప్తాను మళ్ళీ నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ఇలా చాలా చాలా టేస్టీ టేస్టీ పర్ఫెక్ట్ రెసిపీ అయితే మీరు ఈజీగా చేసేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేసినట్లయితే మీకు ఏం అర్థం కాదు. ఇది చిన్న వీడియో అయి ఉండొచ్చు, బట్ లెంతీగా చేశానని అనుకోవద్దండి. చాలా పర్ఫెక్ట్గా మీకు క్లియర్గా చూపించడం కోసం నేను కాస్త జాగ్రత్తగా మొత్తం చూపించానమాట. సో వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మాత్రమే మీరు పర్ఫెక్ట్గా రెసిపీని ప్రిపేర్ చేసుకొని ఎమ్మి ఎమ్మిగా ఎంజాయ్ చేయగలరు. ఓకే చూడండి, ఎమ్మి ఎమ్మిగా హాట్ హాట్గా రైస్ పెట్టేసుకొని కర్రీ వేసేసుకొని తింటే ఉంటుందండి. Mutton pieces and healthy హెల్దీగా ఉండే మేతి. అసలు ఎస్పెషల్లీ మేతిని తినడానికి పప్పులో మాత్రమే యూస్ చేస్తారు చాలా మంది. తినడానికి చేదు ఉంటుందేమో అనుకుంటారు కానీ అస్సలు ఏం ఉండదండి. చాలా పర్ఫెక్ట్ గా చేసుకోవచ్చు. అది కూడా కాడలతో కట్ చేసుకొని ఎమ్మి ఎమ్మిగా చక్కగా అయితే ఫుడ్ని ఎంజాయ్ చేసేయచ్చు, ఓకేనా. చూస్తున్నారు కదా, చాలా చాలా టేస్టీ ఫుడ్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. మీరు కూడా ఈ వీడియోలో చూసి సేమ్ ఇదే ప్రాసెస్లో చేసేసుకొని ఎమ్మి ఎమ్మిగా తినేసేయండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా చాలా కుకింగ్ రీల్స్, వీడియోస్ ఉన్నాయి. సో ఒకసారి విజిట్ చేసేయండి. ఇన్స్టాలో కూడా వచ్చేసేయండి, సేమ్ ఛానల్ నేమే ఉంటుంది. ఇన్స్టాలో కూడా మీరందరూ కూడా నన్ను సపోర్ట్ చేయండి. అందులో కూడా చాలా చాలా రెసిపీస్ ఉంటాయి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరికొన్ని మంచి వీడియోస్ కోసం stay tune, stay connected. Bye friends.